నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే కిలోమీటర్ ప్రయాణం నరకం. బొబ్బిలి పట్టణంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బైపాస్ కూడలికి వెళ్లే సుమారు కిలోమీటర్ రహదారి నిండా గోతులు, రాళ్లే. బొబ్బిలి, తెర్లాం, రాజాం, శ్రీకాకుళం వైపు వెళ్లేందుకు ఇది కీలక మార్గం. గత ప్రభుత్వ హయాంలో నిర్వహణ లేకపోవడంతో అధ్వానంగా మారింది. కొంతమంది స్థానికులు స్వచ్ఛందంగా గోతుల్లో డెబ్రిస్ వేశారు. రోలింగ్ లేకపోవడంతో నడవడానికి వీలులేని విధంగా తయారయ్యాయి. ఈ రాళ్ల వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. బుడా నిధులు కేటాయిస్తామని ఇటీవల ప్రకటించిన ఇంతవరకు పనులు ప్రారంభం కాలేదు. ప్రతిపాదనలు పంపామని, నిధులు వచ్చాక పనులు చేస్తామని పురపాలక కమిషనర్ రామలక్ష్మి చెప్తూ ఉన్నారు. చూస్తూనే ఉన్నాం బైపాస్ మార్గం దుస్థితి. ఇది కేవలం బొబ్బిలి నియోజకవర్గంలో తెర్లాం మండలంలో ప్రధానంగా రోడ్డు ఇది. దీని నుంచి అన్ని కూడళ్ళు కూడా ఇలానే వెళ్ళాలి. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం రాళ్ళు మొత్తం తేలిపోయి ఉన్నాయి. దీంట్లో డెబ్రిస్ కూడా వేయడం జరిగింది. అయితే బుడా నుండి కూడా నిధులు అనేది వచ్చాక పనులు ప్రారంభిస్తామని ఇక్కడ కమిషనర్ అయితే రామలక్ష్మి చెప్తూ ఉన్నారు. అలాగే మరొక కథనం మనం చూస్తే శుద్ధ జలం శుద్ధ మాటలకైనా అలంకారప్రాయంగా ఆర్వో ప్లాంట్లు, పాఠశాల చిన్నారుల ఇబ్బందులు, గుర్లాలో గోశాలలో ఇంటి నుంచి తెచ్చుకున్న నీటి సీసాలతో పిల్లలు చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ బడుల్లో గత ప్రభుత్వ హయాంలో నాడు నేడులో భాగంగా ఏర్పాటు చేసిన శుద్ధ జల యంత్రాలు చాలా చోట్ల మరమ్మతులకు గురయ్యాయి. బాగు చేయాల్సిన సంబంధించిన ఏజెన్సీలే పట్టినట్లు వ్యవహరిస్తూ ఉన్నాయి. వేసవి సమీపిస్తున్న నేపథ్యంలో చిన్నారులు మంచినీటికి అవస్థలు పడుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా బాగు చేయాలని కోరుతూ ఉన్నారు. ఫిర్యాదు చేసిన స్పందన కరువే అన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే నాడు నేడులో ప్రధానంగా అయితే మాత్రము చిన్నారులు అయితే మాత్రము నీటికి ప్రభుత్వ పాఠశాలలో నీటి సీసాలు ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్నట్టుగా దుస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. అలంకారప్రాయంగానే మారింది. శుద్ధ జలం అయితే మాత్రము ఆర్వో ప్లాంట్ అనేది ప్రతి స్కూల్లో కూడా పెట్టడం జరిగింది. కానీ అవన్నీ కూడా అలంకారప్రాయంగా మారింది. ఇప్పటికి కూడా తల్లిదండ్రులు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇంటి దగ్గర నుండే మనం చూస్తూ ఉన్నాం, ఎవరో బాటిల్స్తో వాళ్ళు చిన్నపిల్లలందరూ కూడా నీరు తెచ్చుకున్నట్టు ఉంది. ఇది కేవలం ఇప్పుడు ఉన్న దీంట్లో అయితే మాత్రం ఆర్వో ప్లాంట్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా గుత్తేదారులు కానీ ఇవన్నీ కూడా వదిలేసి చాలా ఇబ్బందికరంగా ప్రతి స్కూల్లో కూడాను అట్టాసంగా ప్రారంభించారు. శుద్ధ మాటలకే శుద్ధ జలం అన్నట్టుగా వదిలేశారు. అయినా సరే ఇవైతే మాత్రం ఖచ్చితంగా చిన్నారులు అక్కడ కూడా వచ్చేది వేసవి కాలం కాబట్టి ఖచ్చితంగా వాటిలన్నీ కూడాను ఉపయోగం తీసుకురావాలని తల్లిదండ్రులు అందరూ కూడా పోరాడుతున్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే పల్లెలకు నిత్య వెలుగులను చూస్తూ ఉన్నాం. పల్లె ప్రాంతాల్లో నిత్యం వెలుగులు అందించేందుకే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సింగిల్ ఫేజ్ కారణంగా విద్యుత్ సరఫరా ఎప్పటికప్పుడు ఆగడంతో ఇబ్బందులు పడుతూ ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం RDFS పథకాన్ని ప్రవేశపెట్టింది. సింగిల్ ఫేజ్ త్రీ ఫేజ్గా మార్చడానికే విద్యుత్ శాఖ ఇటీవల పనులు ప్రారంభించింది. ఫీడర్లో స్తంభాలు వేసి తీగలు అమరుస్తూ ఉన్నారు, నియంత్రికలు కూడా బిగిస్తూ ఉన్నారు. 2027 నాటికి వ్యవస్థను త్రీ ఫేజ్గా మార్చాలని నిర్ణయించారు. ఆటంకం ఉండకూడదు. ప్రస్తుతం సింగిల్ ఫేజ్ కారణంగా ప్రజలతో పాటు కుటీర పరిశ్రమలకు ఆటంకం ఏర్పడుతుంది. మోటార్లు ఆగి రైతులకు నష్టం జరుగుతుంది. త్రీ ఫేజ్ కనెక్షన్ల వల్ల గ్రామాల్లో కూడా 24 గంటల సరఫరా ఉంటుంది. ఇంతవరకు మండల కేంద్రాలకు మాత్రమే ఈ సదుపాయం ఉండేది. ఇల్లు వ్యవసాయ మోటార్లకు ఇచ్చే కనెక్షన్లు వేరు చేసి ప్రత్యేక ఫీడర్లు ఏర్పాటు చేసి సరఫరా ఇవ్వనున్నారు. వేరే కారణంతోనే సరఫరా నిలిపివేస్తే ప్రత్యామ్నాయంగా వేరే లింక్ ద్వారా అందిస్తారు. RDSS ద్వారా బొబ్బిలి డివిజన్లో 18 ఫీడర్లు ఉన్నాయి. 30% వ్యవసాయ కనెక్షన్లు ఉన్నాయి. దాటిన వాటినే ఈ పథకంలో చేపట్టనున్నారు. మరో 12 ఫీడర్లకు ప్రతిపాదనలు పంపారు. పరిశ్రమలో ఉన్న మండలంలో మిక్స్డ్ ఫీడర్లు ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల లో వోల్టేజ్ సమస్యకు ఆస్కారం ఉండదు. ఈ పనులకు 18 కోట్లు మంజూరు చేశారు. ఇప్పటికే బొబ్బిలి, బాడంగి, రామభద్రపురం మండలాల్లో కొన్ని చోట్ల పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. వ్యవసాయ పంపు సెట్లకు 9 గంటల పాటు, కేటగిరీ 1కు 24 గంటలు సరఫరా చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇది కేవలం పల్లెలుగా ఇప్పటి వరకు అయితే మాత్రం పట్టణాల్లో మాత్రమే ఉండేది. అయితే దీనివల్ల లో వోల్టేజ్ రావడం వల్ల గ్రామాల్లో అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది గ్రామాల్లో లో వోల్టేజ్ ఎప్పుడు వచ్చిందో ఫ్రిడ్జ్లు, కుక్కర్లు ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది లో వోల్టేజ్ అనేది రావడంతో చాలా ఒక వీధికి ఉంటే మరొక వీధికి ఉండదు. అయితే అలాంటివన్నీ కూడాను ఇప్పుడు మండలాల్లో ఉండేవి. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో RDS ద్వారా త్రీ ఫేస్ సరఫరా చేస్తున్నట్టుగా గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా త్రీ ఫేస్ ఉంటుంది. ఇక లో వోల్టేజ్ సమస్య ఉండదు అన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. RDSS ద్వారా పనులు జరుగుతూ ఉన్నాయి. వ్యవసాయ పంపు సెట్లకు 9 గంటల పాటు విద్యుత్ అందుతుంది. గడువులోగా పూర్తి చర్యలు తీసుకుంటామని అనంతరం ఈ బొబ్బిలి డివిజన్ అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ సింగిల్ ఫేజ్ ద్వారా లో వోల్టేజ్ గ్రామాల్లో కూడా ఉండదు. ఇక్కడ త్రీ ఫేజ్ కూడా ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించినవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే మరొక కథనం మనం చూస్తే వేసవిలో తాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకుంటాం. 22 లక్షలతో ప్రతిపాదనలు పంపించాం. రానున్న వేసవిలో పట్టణం తాగునీటి ఎద్దడి లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటామని కమిషనర్ రామలక్ష్మణ్ చెప్తూ ఉన్నారు. వేగావతి నది నుంచి పట్టణ వాసులకు తాగునీరు వస్తున్నట్లు తెలిపారు. నదిలో ఇసుక ర్యాంపులు నిర్మించి బావుల్లోకి నీరు మళ్లించేందుకు చర్యలు తీసుకున్నట్లు చెప్తూ ఉన్నారు. నదిలో లభ్యత తగ్గకుండా పైన ఉన్న పెద్ద గడ్డ జలాశయం నీరు విడిచిపెట్టే విధంగా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. కొత్తగా బోర్ల తవ్వకం, లీకులు అరికట్టడం, అదనపు మోటార్ల కొనుగోలు, ఇన్ఫీల్డ్ రేషన్ బావుల వద్ద ఇసుక మేటల తొలగింపు, ర్యాంపు నిర్మాణానికి నిధులు కేటాయించినట్లు చెప్తూ ఉన్నారు. ఈసారి చివరి ప్రాంతాల వరకు ఇబ్బంది ఉండదన్నారు. పైలట్ తాగునీటి పథకాలు గాడిలో పెట్టేందుకు ప్రణాళిక రూపొందిస్తామని అన్నారు కమిషనర్ రామలక్ష్మి. అయితే వేసవిలో ప్రతి ఇంటికి కూడా చూస్తూ ఉన్నాం, నీటి సమస్య అయితే మాత్రం ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడైతే మాత్రం భవిష్యత్తులో తాగునీరు సమస్య లేకుండానే ముందస్తుగానే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. 22 లక్షలతో ప్రతిపాదనలు పంపించాం. ప్రతి చివరిలో కూడా పట్టణంలో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా తాగునీరు సమస్య లేకుండా చేస్తామని కమిషనర్ రామలక్ష్మి తెలుపుతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.